ప్రోటోకాల్ నాకు తెలియదు. సివిల్ వాళ్ళు అడుగుతా అంటున్నా కదా,
మీరు ఒక
ఎప్పుడు అడుగుతారు మేడం?
అదే ఫోన్ చేస్తుంటే ఎత్తుతలేడు.
ఆల్రెడీ ఇప్పుడు ప్రోగ్రామ్ అయిపోయింది కదా మేడం.
అదే వస్తాడు మళ్ళీ చెప్తా నేను.
దళితులు అవమానపరిచినట్లే కదా మేడం.
నేను కూడా దళితే కదా, నేను కూడా దళితుడే.
ఒక దళిత కాన్స్టిట్యున్సీలో ఒక దళితునికి అవమానించడం
ఇప్పుడు నువ్వే ఉండి మనలకు సేవ్
అరే నేనే దళితుడే
మనలకు
చేయడం ఎట్లా మేడం?
బాబు, నేనే పెద్ద కాస్ట్ కాదు, నేను కూడా దళితుడే.
మరి ఇప్పుడు
అయినా కూడా మళ్ళీ ఎందుకు
అరే లేడు ఈడు, ఫోన్ చేస్తున్నా ఎత్తలేడు, వస్తాడు ఆఫీస్కి చెప్తా.
కానీ మేడం ఖాళీ చేయండి, మీరు వెళ్ళిపోతే ఎట్లా రెస్పాన్స్?
కావాలనే చేశారా మరి? ఎందుకు అలా చేశారు?
ఇప్పుడు ఆయనకి లాభం వస్తుందా నాకు ఇట్లా అడిగితే?
నిన్న ఉందంట, ఉంది ఆల్రెడీ నేము నిన్న తీసేశారు.
నేను కనుక్కుంటా సివిల్ వాళ్ళని అంటున్నా, అనుకుంటా అంటున్నా కదా.
అంటే మీకు తెలియకుండా శిలపల సార్ ఏమంటున్నాడు? లిస్ట్ అవుట్ ఉంటుంది కదా మేడం.
అదే లిస్ట్ అవుట్ ఇప్పుడు ప్రోటోకాల్ ఎట్లా ఉందో అట్లా.
ఈరోజు ఓపెనింగ్ అయిన రోజు మా డి గారు మొట్టమొదటి నుంచి శంకుస్థాపన నుండి ఈరోజు బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయి ఇనాగ్రేషన్ అయ్యే టైంకు ఆయన అప్పటి నుంచి ముందు నుంచి ఇప్పటి వరకు కష్టపడి ముందుండి పని చేయించిండు. అయితే అతనికి దొరికిన ప్రతిఫలం ఏంటంటే నినాక ముందు వచ్చిన వాళ్ళ పేర్లు అందరివి అందులో చేర్చారు, శిలాఫలకం పైన చేర్చారు. మొదటి నుంచి కష్టపడి బోర్ పాయింట్ కాడ నుంచి సారే బోర్ పాయింట్ చూసి బోర్ వేయించిండు, లైన్లు షిఫ్టింగ్ చేయించిండు. ఇక్కడంతా చెట్టు చేమ గుట్టాలు పుట్టాలు అన్నీ క్లీన్ చేయించి వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు ఈరోజు బిల్డింగ్ కట్టిర్రు. అయితే కట్టిన వాళ్ళు కూడా పోయినారు. జయరాజ్ సార్ ఎస్సీ గారు ఉండే, తర్వాత సంజీవ్ రెడ్డి సార్ ఎస్సీ గారు ఉండే, వాళ్ళు వేరు. ఈరోజు మా మేడం వచ్చారు, లీలావతి మేడం వచ్చారు ఎస్సీ గారు, డి టెక్నికల్ గారు వచ్చారు. ఇక మరి ఫస్ట్ నుంచి పనిచేసిన ఏడీ గారు డి గారిది శిలాఫలకంలో పేరు చేర్చలేదు. మాకు చాలా ఆవేశంగా ఉంది. ఎందుకంటే నిన్న రాత్రి చూసుకుంటే శిలాఫలకం వచ్చినట్టు మోడల్లో పేరుంది, కానీ మా ఈరోజు అక్కడ శిలాఫలకం ఈరోజు బిగించే వరకల్లా పేరు లేదు.
పెట్టిన పలకంలో లేదు.
ఇది కావాలని కుట్రతోటి ఎవరో పై అధికారులు చేసిన కుట్రలాగా భావిస్తున్నాము. వీరి పైన చర్య తీసుకోవాలని మా కాంట్రాక్టర్ల తరఫున, మా తోటి సోదరుల తరఫున నేను అందరి తరఫున కోరుతున్నాను, అందరి తరఫున కోరుతున్నాను.
డిపార్ట్మెంట్
SC down, SC down, SC.
అయితే ప్రవీణ్ చెప్పినట్టు ఇదంతా మొత్తం పుట్టలు పుట్టల్లాగా ఉండేది, పాత రూమ్స్ ఉండే, స్టోర్లు ఉండేవి. ఇవి అన్ని సాఫ్ చేసిన కాడికి వెళ్ళి గిట్టంగా ఇంకోటి గిట్టంగా ఏం జరిగిందంటే సార్తో ఇంకో ఇన్సిడెంట్ గిట్టంగా లోపల అంబేద్కర్ ఫోటో ఉండే, దానికి గిట్టంగా సార్కి వార్నింగ్ ఇచ్చి మరీ జరిపించారు. ఎవరు తీపిచ్చారు అనేది సార్కి తెలుసున్నది. అది అంబేద్కర్ సార్ ఫోటో ఏదైతే రాజా నిర్మాత ఉన్నాడో ఆయనకే ఇన్సర్ట్ చేసినట్లు చేసిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడ పేరు పెట్టకపోయి ఇంకింత అది చేసి పడేసారు. ఏంటంటే ఒక ఎస్సీ క్యాండిడేట్ ఒక అధికారిగా ఉన్నాక గిటంగా అధికారిగా నడిపించేటన ప్రజెంట్ డి ఉన్న ఆయన పేరు గిటంగా లేకుండా చేసినారంటే వీళ్ళు ఏ రకంగా వీళ్ళు పరిపాలిస్తున్నారు, ఇక్కడ వచ్చి ఏ రకంగా వాళ్ళు చేయాలనుకుంటున్నారు అనేది వాళ్ళ మీదనే మనం వదులుతున్నాం. ఇప్పుడు మెయిన్గా ఏది ఉన్నా లేకున్నా ఎస్సీ మేడం గారి పని ఒకటి ఎస్సీ గారికి ముందు పోతుంది. ఇది బలాశిల్కం పెడుతున్నామంటే ఎస్సీ ఆఫీస్ కనుక ఎస్సీ గారికి పోతుంది. ఎస్సీ గారు ముందు చూసి దీంట్లో పేరు లేకపోతే అప్పుడు ఆపేసాడు ఉండే. దీంట్లో పేరు లేదు, ఏం చేస్తాడో తెలియదు, ఒక గంట లేట్ అయినా సరే మనం మళ్ళీ పేరు టైప్ చేయించి పెట్టేద్దామంటే అది మన చేతి పని, అది ఏది ఉన్నా ఇక్కడ. కానీ ఒక ఎస్సీ క్యాండిడేట్కి అవమానం చేసినట్టు ఇక్కడ ఎస్సీ క్యాండిడేట్ డీగా ఉండి ఆయన కొనసాగుతుంటే దాంట్లో ముందు అడ్డంకులు ఏంటి అంటే ఆఫీషియల్గా గిటంగా ఆయనకి ఏదైనా పని చేయాలన్నా గిటంగా ఓవరాల్గా ఫుల్ పవర్స్ ఇవ్వకుండానే ఆయనకి ఏదో ఒత్తిడి చేసుకుంటా, నువ్వు ఇంతకే ఉండాలి, నువ్వు ఇస్తే ఇవ్వాలి, లేకపోతే పోవాలి, ఆయన సొంతంగా గిటంగా పనులు ఇచ్చే పరిస్థితులు లేవు ఇప్పుడు. ఇక్కడ ఏదున్నా గిటంగా ఏదైనా బడ్జెట్లో వచ్చినా ఎస్సీ గారికి పోయి డీ గారు అడిగినా పెట్టే పరిస్థితులు లేవు. ఏమున్నా మాదే నడవాలి, మాదే చేయాలనుకోవడం తప్పు. ఎందుకంటే కింద మేము పోయి ఎవరున్నా గిటంగా ఎస్సీలు అన్న వాళ్ళని అడిగేటోళ్ళం కాము. ఏమున్నా డీ గారి దగ్గర పోయి ఏడీ గారి దగ్గర పోయి అప్లికేషన్స్ పెట్టుకుంటాం, డీ గారికి ఏడీ గారికి మేము చెప్పుకుంటాం. ఎస్సీ దగ్గరికి పోయి తెచ్చేటోళ్ళు వాళ్ళు పోయి అడిగినా వాళ్ళకి బడ్జెట్లు పెట్టని పరిస్థితి. వికారాబాద్లో ఇంతకు ముందు కంటే ఘోరంగా ఇప్పుడు నడుస్తున్నది. ఏంటికంటే ఎవరున్నా గిటంగా కాంట్రాక్టర్లు ఎవరున్నా గిటంగా 4 రూపాయలు సంపాదిద్దాం పోయి ఏదో పని చేద్దాం, పని చేసి పైసలు సంపాదిద్దామని వస్తారు. వీళ్ళకి ఆఫీసర్లకు ఒత్తుకుంటా పోయి కాంట్రాక్టర్లకు పనులు లేకుండా చేసి ఫండ్ అడిగే అమ్ముండే ఎవరికి ఎవరు రారు.